నీతో నేను నాతో ఆమె పార్ట్ ఎయిటీ సిక్స్. దేవ్ ఏమో ఇల్లు అది డెలివరీ అయ్యే వరకు కావాలట, ఆ బిల్డింగ్లో అయితే మీ బడ్జెట్ అంట అన్నాడు. అవని ఏమో దానికి తెలియదా, కానీ ప్లాన్ మాత్రం చాలా నచ్చింది అని ఆనందపడిపోయింది. భువి నేను కాసేపు రెస్ట్ తీసుకుంటా అంటూ తన గదిలోకి వెళ్ళింది. దేవ్ నేను ఫ్రెష్ అయి వస్తా అంటూ అవని గదిలోకి వెళ్ళాడు. దేవుని అనుసరిస్తూ అవని వెళ్ళింది. దేవ్ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేలోగా అవని దేవుకి డ్రెస్ తీసి పెడుతూ దేవుని చూస్తూ ఇంకొక టవల్తో రండి తల తుడుస్తా అని బెడ్ మీద కూర్చోబెట్టి తల తుడుస్తుంది. నేను మధ్యాహ్నం అలా అన్నానని ఈ ప్లాన్ చేశారా అని మురిసిపోతూ అడిగింది. దేవ్ మనసులో నా బొంద నాకేడ వచ్చింది ఈ ఐడియా అని అనుకొని భువి చెప్పొద్దన్నదనేసి నా ప్లాన్ అని గొప్పగా అవని నడుము మడతలు సరిచేస్తూ ఇద్దరిని మెయింటైన్ చేయాలి అంటే టైం వేస్ట్ చేయకూడదు కదా అని అవనిని తన పైకి లాక్కొని అవనిని బెడ్పై చేర్చి తనపై చేరిపోతూ ఈ ప్లాన్తో నా ఇద్దరు పెళ్ళాలు కంటికి ఎదురుగా ఉంటాను, ఎప్పుడంటే అప్పుడు రొమాన్స్ చేసుకోవచ్చు అంటూ అవనిని అవనికి ముద్దుల వర్షం కురిపిస్తుంటే అవని అబ్బా ఆగండి బయట అందరూ ఉన్నారు డ్రెస్ వేసుకోండి అంటుంటే దేవ్ మధ్యాహ్నం నేను కూడా పనిలో ఉన్నాను, తమరేం చేశారు నన్ను వేడెక్కించలేదా అంటూ అవనిని అల్లుకుపోతుంటే అవని దేవుని కొడుతూ మీ సరసాలు రాత్రికి చూపిద్దురు గాని జున్నుగాడు వస్తాడు అంటూ తను బెడ్ దిగి నిలుచుని లేచి చీర సరిచేసుకుంటూ బయటికి వచ్చేసింది. దేవ్ నవ్వుతూ డ్రెస్ వేసుకున్నాడు. దేవ్ బయటికి వచ్చేవరకు ఎవరూ లేరు, అందరూ గార్డెన్లోకి వెళ్ళిపోయారు. భువిజ తన బెడ్రూమ్లో కార్తీక్తో మాట్లాడుతుంది. అప్పటి వరకు డ్యాన్స్ స్కూల్ గురించి భువి కార్తీక్ మాట్లాడుకున్నారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైం బాగా లేనప్పుడు మనకు కనిపించేవి మనకు వినిపించేవి కూడా అబద్ధాలై నిజాలుగా మభ్యపెడతాయి. అలా దేవుకి భువిజ మాటలు వినబడి భువి బెడ్రూమ్కి వస్తున్నాడు. అప్పుడే కార్తీక్ ఏం మరదలు పిల్ల మీ మీ అక్క ఏమంటుంది అన్నాడు. భువిజ నవ్వుతూ బావగారు తను కన్ఫ్యూజ్లో ఉంది, నాకు తెలిసి మీరు ఎదురుపడినా తర్వాతే ఏమైనా అర్థం చేసుకుంటుందేమో కానీ ఆమెకు ఏమీ తెలియదు కదా, ఏదైనా మీ నుంచి కావాలి, ఆ టైం కూడా దగ్గరలోనే ఉంది అంటూ కార్తీక్తో నవ్వుతూ బావగారు అని మాట్లాడుతుంది. దేవ్ వచ్చినది చూసుకోలేదు. భువి బావగారు అంటూ నవ్వుతూ ఎవరితో మాట్లాడుతుందో అని దేవ్ కనుబొమ్మలు ముడిపడి శ్రద్ధగా వింటున్నాడు.
దేవ్ స్పష్టంగా బావగారు అన్నది విన్నాడు. భువి మాట్లాడుతూ దేవుని చూసి ఫోన్ కట్ చేసి దేవుని చూస్తే ఏంటి నందుగారు అన్నది. దేవ్ ఎవరు ఆ బావగారు, నాకు తెలియని వాడు ఎవడు అని అన్నాడు. దేవ్ విన్నాడు అని భువి ఏం చెప్పాలో అర్థం కావట్లే. ఉన్న విషయం చెప్పే టైం కాదు, అలా అని తెలియని మనిషిని బావగారు అని సంబోధించటం, అది భర్త దగ్గర చెప్పటం కూడా కరెక్ట్ కాదు అని, ఒక్కసారి అబద్ధం ఆడితే అబద్ధం పదే పదే అబద్ధాన్ని ఆడిస్తుంది అన్నట్టుగా భువి నేను బావగారు అనలేదు నందు గారు, బాబాగారు గుడికి ఫ్రెండ్స్ వెళ్ళారట మాట్లాడుతున్నా అని అన్నది. దేవుకి భువిజను అనుమానించే అంత లేదు, కానీ తను ఏదో దాస్తుంది, అది తనకు కూడా చెప్పకుండా ఉండే అంత ఏముంటుంది అని ముఖాన్ని కోపంగా పెట్టాడు. భువికి అర్థమైంది దేవు దేన్నైనా సహిస్తాడు, అబద్ధం ఆడితే నచ్చదు. కానీ కార్తీక్ గురించి ఏమని చెప్తుంది ఇది అని చెప్పటానికి నీరజ మనసు ఏమిటో తెలియదు. ముందు లైఫ్ ఇలా ఉండాలి అని ఫిక్స్ అయిపోయి నీరజ అక్క ఉంటుంది అనేసి కార్తీక్ని బావగారు అనటం అలవాటైంది. కార్తీక్ని బావగారు అనటానికి ఇంకొక కారణం కూడా భువిజకి ఉంది. కార్తీక్ గతం అతను మర్చిపోయి తన ఒంటరి జీవితానికి ఎవరూ లేరు అనేలా ఉన్న మనిషిని భువిజ ఆట పట్టిస్తూ జీవితం అంటే ఎలా ఉండాలో అల్లరిగా కార్తీక్ని డిప్రెషన్లో నుంచి బయటికి తెచ్చింది. ఆ క్రమంలో కార్తీక్ భువిజ అల్లరికి భువిజ మంచితనానికి ఒక మనిషిగా మారి భువి అంటే ఎవరో కాదు మన అనే ఫీలింగ్లో కార్తీక్ ఉన్నాడు. ఇప్పుడు ఆ బంధం భువిజ భర్తకి చెప్పలేదు, వివరించలేదు. కానీ ఆ పరిస్థితి దేవు మనసులో ఒక బీజాన్ని వేయటానికి కారణమైంది. ఎంత మనసున్నవాడైనా మగవాడు మగవాడే కదా. అలా భువిజ అబద్ధం ఆడిందని దేవుకి అర్థమైంది. దేవు ముఖాన్ని చూసి భువి ఏంటి నన్ను అనుమానిస్తున్నారా అన్నది. దేవ్ నువ్వు చేసేది కరెక్టు అని నీ మనసుకు అనిపించినప్పుడు ఎవరేమనుకున్నా నీకు అనవసరం అనుకుంటా అన్నాడు. భువిజకి ఎంతైనా మొగుడు మగాడు. అలనాడు రాముడు అంతటి దేవుడే సీతను అనుమానించాడు, అడవి పాలు చేశాడు. మానవ మాత్రుడైన దేవ్ తనని అనుమానించటంలో తప్పు లేదు అనుకుంది. కానీ దేనికైనా టైం రావాలి కదా అని తాను ఇక దేవుతో ఏమీ మాట్లాడలేక మెల్లిగా గార్డెన్లోకి వెళ్ళిపోయింది. భువి ఏమీ వరి వివరించకుండా వెళ్ళినందుకు దేవ్ కాస్త కోపంగానే ఉన్నాడు. ఎందుకంటే తను చెవులారా విన్నాడు బావగారు అని అనటం, సరదాగా మాట్లాడటం.
తాను తప్పు చేయనప్పుడు చెప్పటానికి ఎందుకు భయం? అయినా నా దగ్గర దాయాల్సిన అవసరం ఏముంది దానికి అన్న ఒక ఫీలింగ్లో దేవుకి కాస్త కోపం భువి మీద వచ్చింది. ఇక ఆ రోజు గార్డెన్లో అందరూ విజ్జుకు చెప్పవలసినవి చెప్పారు, నిధికి చెప్పవలసినవి చెప్పారు. ఇక ఏ నిర్ణయమైనా వాళ్ళిద్దరూ గట్టిగా తీసుకోవాలి అన్నట్టుగా మాట్లాడారు. చిన్న చిన్న అపార్థాలే పెద్ద అగాధాలు అన్నట్టుగా దేవ్ భువి తనకేమీ చెప్పలేదు అని పలకరించలేదు, దేవ్ పలకరించలేదు అని భువిజ కూడా తనను అనుమానిస్తున్నాడు అన్న కోపంతో దేవుని కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. అలా ఎవరి ఆలోచనలలో వారు ఆ రోజు గడిచింది. విద్యుకి టెన్షన్ నిద్ర పట్టలేదు. భువికి దేవుపై కోపం, నిద్ర పట్టలేదు. విద్యుకు తెల్లవారుజామున నిద్ర పట్టక గార్డెన్లో తిరుగుతుంటే భువి దగ్గర భువి దగ్గరికి వచ్చి ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు అన్నది. విజ్జు, ఏమోనే భయంగా ఉంది నాకెందుకు, అమ్మా నాన్న అయినా దూరం అవుతారు లేదా నిధి అయినా దూరం అవుతుంది అని భయంగా ఉంది, ఎటూ తేల్చుకోలేకపోతున్నా అని విజ్జు కన్నీళ్లు పెట్టుకున్నాడు. భువి, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, అమ్మా నాన్నని వదులుకోకు, నిధి అక్కని వదులుకోకు. పరిస్థితి చేయి దాటుతుంది అంటే ఈరోజు అమ్మా నాన్న కోపంగా ఉంటారు, రేపు కలుస్తారు, కానీ నిధి అక్కని ఇప్పుడు దూరం చేస్తే ఇక నువ్వు ఆమెను చేరుకోలేవు. విజ్జు ఏడుస్తూ, నిధి పాపం చిన్నప్పటి నుంచి తండ్రి ప్రేమ ప్రేమకు నోచుకోలేదు, దానికి అన్యాయం చేయలేను, కానీ కనిపించిన అమ్మా నాన్నని వదులుకోవాలి అంటే బాధగా ఉంది అన్నాడు. భువి, కొన్ని నీ చేతిలో ఏమీ ఉండవురా, ఎలా జరగనుంటే అలా జరుగుతుంది, ధైర్యంగా పోరాడటమే. నువ్వింటికి వెళ్ళి పోరాడి గెలవాలి కదా, ఏదో ఒకటి జరగనైతే జరుగుతుంది అన్నది. విజ్జుకి ఏడుపు ఆగటం లేదు. నేను ఎవరిని కోల్పోకుండా ఉంటే బాగుంటుంది అని ఇంకా ఏడుస్తున్నాడు. భువి, కోల్పోయే టైం వస్తే కొన్ని మనం వద్దన్నా ఆగవురా. అలా భువిజ విజ్జు చాలాసేపు మాట్లాడుకున్నారు. వెచ్చని అవని కౌగిలిలో ఉన్న దేవుకి నందుగారు అంటూ భువి నీటిలో మునిగిపోతున్నట్టు కల వచ్చింది. ఉలిక్కిపాటుగా లేచి కూర్చున్నాడు. అవని అలసిన తనువుతో ఆదమరచి అటు తిరిగి పడుకుంది. దేవుకి ఒక్కసారిగా కల గుర్తుకు వచ్చి గబాగబా బయటికి వచ్చాడు. విజ్జు భువి ఇంట్లోకి అప్పుడే వస్తుంటే భువిని చూసి కాస్త మనసు స్థిమితం చేసుకుని టైం చూస్తే నాలుగున్నర చూపిస్తుంటే విజ్జుని ఈ టైంలో ఏంట్రా అని అన్నాడు. విజ్జు తన కన్నీళ్లు తుడుచుకొని, బ్రో నేను ఇంటికి వెళ్తున్నాను, ఏదైనా నాకు హెల్ప్ కావాలి అంటే మీ నుంచి ఉంటుంది కదా అని బాధగా అడిగాడు.
దేవ్ భువిని చూస్తుంటే భువి కోపంగా భీమ్ తలుపు తడుపుతూ భీమ్ని లేపింది. దేవ్ భువిని చూస్తూ దీనికి పొగరు మామూలుగా లేదు అనుకుని విజ్జుతో, నువ్వేమీ టెన్షన్ పడకు, ఏదైనా ధైర్యంగా ఎదుర్కో, నీకే సహాయం కావాలన్నా చేస్తాను అని మాట ఇచ్చాడు. భీమ్ లేచి తలుపు తీస్తూ భువిని చూసి ఏంటి మా అన్నాడు. భువి, అన్నలు త్వరగా రెడీ అవ్వు అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. విజ్జు దేవ్ మాట్లాడుకుంటుంటే భీమ్ భువి రెడీ అయ్యి బయటికి వచ్చారు. విజ్జు దేవ్ మాట్లాడుకుంటే భువి వాళ్ళను చూస్తూ అన్నలు కారు తీ అన్నది. విజ్జు, ఇప్పుడెక్కడికి భువి అన్నాడు. భువిజ, సాసాకి టైం దగ్గర పడుతుంది కదా, కొంచెం హార్డ్ వర్క్ చేయాలిలే అన్నది. విజ్జు, నేను కూడా వస్తా అంటూ వాళ్లతో బయలుదేరాడు. దేవుకి కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఇది ఇప్పుడు ఆఫీస్కి ఎందుకు వెళ్తుంది, కానీ మాట్లాడటం లేదు కదా, నేనెందుకు పలకరించాలి అని పొగరుగా చూస్తున్నాడు. భూజ తప్పు చేయనప్పుడు నేనెందుకు భయపడాలి అన్నట్టుగా ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళి కారులో కూర్చుంది. విజ్జుని ఫ్రెండ్స్ ఉన్న రూమ్ దగ్గర దింపేసి భువిజ భీమ్ వెళ్ళిపోయారు. విజ్జు ఫ్రెండ్స్తో కాసేపు మాట్లాడి తన బైక్ తీసుకుని ఇంటికి బయలుదేరాడు. అవని ఉదయం మేలుకొని భువి ఏది దేవ్ అని అడిగింది. దేవ్ మనసులో నాకేమైనా చెప్పి వెళ్ళిందా అని కోపంగా ఉన్నా తమాయించుకొని, సాసా కంపెనీకి వర్క్ చేయటానికి కొత్త కదా, తన ప్రయత్నం తాను చేస్తుంది అని వెటకారంగా అన్నాడు. అవని, అలా ఎలా వెళ్ళనిచ్చారు? దాన్ని కాళ్ళు చూశారా? నిన్న తిరిగినందుకే బాగా ఉబ్బరించాయి, నెలల మీద పడుతున్నాయి, ఇప్పుడు ఆ కంపెనీ విషయాలు అవసరమా అన్నది. దేవ్, ఏదో పెద్ద బిల్డింగ్ ప్లాన్ చేసింది కదా, ఇప్పుడు మీ కంపెనీకి ప్రాజెక్టులు లేవు, ఏం చేస్తుందో చూడరాదు అన్నాడు. అవని, అబ్బా కంపెనీ అన్నాక లాభాలు నష్టాలు అన్నీ ఉంటాయి, కానీ అది నిండు నెలలతో ఉన్నది, టైంకు తినకపోతే ఎలా అన్నది. దేవ్, దానికి అన్నీ తెలుసు, నువ్వేమీ కంగారు పడకు అంటూ నాకు టిఫిన్ పెట్ట పెడతావా లేదా, నేను వెళ్ళాలి అని అన్నాడు. అలా అందరూ టిఫిన్ చేస్తున్నారు. విజ్జు ఆరు గంటల ప్రాంతాన ఇంటికి వెళ్ళాడు. వెళ్ళిన తన వెళ్ళి తన బెడ్రూమ్లో పడుకొని ఎన్నో రకాలుగా ఆలోచిస్తున్నాడు. విజ్జు వచ్చింది తల్లిదండ్రులు చూశారు. వెంటనే ఆద్యకు ఫోన్ చేస్తే ఆద్య చక్కగా రెడీ అయ్యి విజ్జు ఇంటికి వచ్చింది. ఆద్య వచ్చాక విజ్జు తల్లిదండ్రులు విజ్జుని పిలిచి అందరూ హాల్లో కూర్చున్నారు. విజ్జు ఆద్యను చూస్తే వచ్చి సోఫాలో కూర్చుని తల్లిదండ్రులు ఏం మాట్లాడతారా అని వింటున్నాడు. విజ్జు తల్లి, నువ్వు ఎవరిని ప్రేమించినా ఏది చేసినా ఆద్యాని పెళ్లి చేసుకోక తప్పదు. ఆద్యాకి మేము మాట ఇచ్చాము, అది నెరవేర్ నెరవేర్చాల్సిందే అని తల్లి అనగానే విజ్జు, అమ్మ, నిధికి ఇప్పుడు నేను అన్యాయం చేయలేను అన్నాడు. కేశవ, నిధి అన్యాయం చేష్టమేందిరా? ఆమెతో తప్పుగా తిరిగి వదిలేస్తున్నావా? ప్రేమించావు, కుదరలేదు. ప్రేమించుకున్న ప్రతి ఒక్కరూ పెళ్లి చేసుకోవాలని ఎక్కడా లేదు. అయినా నువ్వు ప్రేమించటం తప్పు అనటం లేదు. నిధి నీకంటే పెద్దది, మాకు నచ్చలేదు. మగాడి కంటే ఆడది పెద్దదైతే మగాడికి ఆయుష్హీనం అంటారు. ఉన్న ఒక్కడి జీవితాన్ని అగాధం చెయ్యలేము అని కేశవ గట్టిగా అన్నాడు. విజ్జు, నానా, నిధి చాలా అమాయకురాలు. ఒక్క నాకంటే పెద్దదన్న ఆలోచనతో మా ప్రేమను సమాధి చేస్తారా అన్నాడు. కేశవ, లోకంలో ఎంతో మంది ప్రేమించుకుంటున్నారు. అందరూ కలిసి జీవించాలని ఎక్కడా లేదు. అయినా ఆద్యకి ఏమైంది? చక్కగా ఉంది. మన కంపెనీకి చేదోడు వాదోడుగా ఉంటుంది. నీకు సరైన జోడి అన్నది అన్నాడు. విజ్జు ఆద్యతో, చూడు ఆద్య, వాళ్ళకంటే అర్థం కావటం లేదు. ఇద్దరము ఒకరికి ఒకరం ప్రాణంగా ప్రేమించుకున్నాం. నా మనసులో నిధి ఉండగా నువ్వు నా జీవితంలోకి రావటం నీకు కరెక్టేనా అని అన్నాడు. ఆద్య, పెళ్లికి ముందు ఎవరినైనా ప్రేమించుకో, పెళ్ళయ్యాక నువ్వు నన్నే ప్రేమిస్తావు కదా, అది చాలు. నేను మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించాను. ఏదో ఒకరోజు నీ మనసులో నుంచి నిధి వెళ్ళిపోతుంది. భార్యగా అక్కడ నేను ఉంటాను. ఇప్పుడు మీరు ప్రేమించింది తప్పు అనటం లేదు, అది గతం. ముందు భవిష్యత్తు మీరు నేనే అన్నది. విజ్జుకు ఆద్యని చూస్తుంటే అసహ్యంగా అనిపించింది. విజ్జుకి ఎటూ పాలు పోవటం లేదు, ఇటు తల్లిదండ్రులు వినటం లేదు. నిధి పెద్దది అనే మాటే వస్తుంది కానీ నిధిని వాళ్ళు ఏమీ అనటం లేదు. ఆద్య నుంచి కూడా నిధిని ప్రేమించినా కానీ తను పెళ్లి చేసుకుంటా అనే భావనతో ఉండటం విజ్జుకు ఏం చెయ్యాలో అర్థం కాక విజ్జు పైకి లేస్తుంటే తల్లి ఈరోజు ముహూర్తాలు పెట్టేస్తాం అన్నది. విజ్జు కోపంగా తన రూమ్కి వచ్చి దేవుకి ఫోన్ చేసి ఇంట్లో ఎంత చెప్పినా వినటం లేదు అని నిధిని తీసుకుని రా బ్రో అని చెప్పాడు. ఆద్య కూడా ఇలా మొండిగా ఉండటం విజ్జు సహించలేకపోతున్నాడు. విజ్జు భువికుక్కి కూడా ఫోన్ చేసి ఇక్కడ జరిగింది మొత్తం చెప్పి నిధికి కొద్దిగా సపోర్టుగా నువ్వు కూడా రావే, అది ఇక్కడికి వచ్చి మాట్లాడుతుందో లేదో అని బాధగా అన్నాడు. భువి వస్తానులే అని అన్నది. దేవు నిధిని తీసుకుని కేశవ ఇంటికి వచ్చాడు. దేవుని చూస్తున్న ఆద్య మనసులో ఇతగాడిని లవ్ చేస్తే ఇతగాడికి ఇద్దరు పెళ్ళాలు, విజ్జును చేసుకుందామని ఎన్ని ఎత్తులు వేస్తున్నా ఎవరో ఒకరు అడ్డుపడుతున్నారు. విజ్జుని చేసుకోకుండా ఎలా ఆపుతారో నేను చూస్తా అని గట్టిగా పట్టుగా కూర్చుంది. అంత బలం ఇచ్చింది ఆద్యకి కేశవ. కేశ ఆద్యకి అంత బలం ఎందుకు ఇచ్చాడో, విజ్జు కాదన్నా కానీ ఆద్య విజ్జుని ఎందుకు చేసుకోవాలనుకుంటుందో ఒక భువిజకు మాత్రమే తెలుసు.
కేశవ ఆద్య ఇద్దరూ కలిసి ఏదో చేద్దామని ముందుగానే ప్లాన్ చేసుకున్నారు. అందుకే భువి ఇప్పటి వరకు కూడా సైలెంట్గా ఉంది. ముందు విజ్జు పోరాటాన్ని చూడాలి అనుకుంది. నిధి విజ్జు కోసం ఆరాటపడే విధానం కూడా చూడాలని భువి మౌనంగా ఉంది. కేశవ దేవుని చూస్తూ కూర్చోండి దేవుగారు అని అన్నాడు. దేవ్ నిధి వచ్చారు అని విజ్జు బయటికి వచ్చాడు. కేశవకు తెలుసు నిధి దేవ్ ఇద్దరు ఎందుకు వచ్చారు, కానీ అది బయటపడకుండా ఏంటి ఎప్పుడు మా ఇంటికి మా ఇంటి ఛాయలకి రాను మీరు ఈరోజు పని కట్టుకొని మరీ వచ్చారు అని అడిగాడు. దేవ్ విజ్జు ఫోన్ చేశాడు, అందుకే వచ్చాను. విజ్జు నిధి ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. వాళ్ళ ప్రేమను విడదీసి మీరిప్పుడు ఆద్యకి చేయటం విజ్జు తట్టుకోలేకపోతున్నాడు. ఒకసారి మీరు కూడా ఆలోచించండి, వాడు సంతోషమే కదా మీ సంతోషం అని అన్నాడు. కేశవ అవును దేవుగారు, వాడి సంతోషమే మా సంతోషం, కానీ వాడు తెలియక నిప్పుల్లో దూకుతాను అంటే దూకనిస్తామా? అలానే పెద్దదైన నిధిని వాడి జీవితంలో ఎలా అని బాధగా కేశవ అన్నాడు. హాయ్ బంగారాలు, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.